దర్శనం. దర్శనం.
సదాశివసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. భారతీయ గురు పరంపర ప్రపంచ అధ్యాత్మ చరిత్రలోనే అతి స సమున్నతమైనటువంటిది. కారణం ఏమిటంటే, దేశకాల పరిస్థితులను బట్టి ధర్మగ్లాని జరిగినప్పుడల్లా ఒక చిచ్చక్తి అంటే పరమేశ్వరుడు ఒక అవతారం తాల్చి రావటం ఎంత సహజమో ఈ దేశంలో ఆచార్య సత్తములు రావటం కూడా అటువంటి అంశమే. కారణం, ఆ వచ్చిన వారు కేవలము అవతారమూర్తులు మాత్రమే కాదు, వారు గురుస్వరూపమై వచ్చి ఈ జగత్తుకి ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగిని లేదా మూర్తిత్రయ విభాగిని, ఈ ముగ్గురు కూడా నామరూప భేదాలతో వస్తారు. తత్వాన్ని అనేక కోణాలలో ఆవిష్కరించడానికి వచ్చి జాతి ధర్మపథం నుంచి వైదొలుగుతున్నప్పుడు లేదా సనాతనమైన వైదికమైన ఆర్షమైన భారతీయ ధర్మానికి అన్వయం చెప్పలేనప్పుడు, అన్వర్థం చెప్పబడుతున్నప్పుడు దీనిని సమర్థవంతంగా మళ్ళీ జనజాగృత రేఖలో ప్రపంచానికి అందించటానికి మహాచైత్య పురుషులు అవతరిస్తూ ఉంటారు. వాయుపురాణంలో ఒక ప్రమాణం ఉంది. ఏమిటా ప్రమాణం అంటే, కలియుగ ఆరంభ వేళలో నలుగురు శిష్యులతో కూడినటువంటి ద్వాదశాదిత్యులలో ఒకరైనటువంటి జ్ఞానాదిత్యుడు ఈ జగత్తులోకి వచ్చి మళ్ళీ భారతీయ వాంగ్మయానికి పునఃప్రతిష్ఠ చేస్తారు అని ప్రమాణం. దాని ప్రకారం వచ్చినటువంటి వారే శంకర భగవత్పాదులు. శంభోర్మూర్తిశ్చరతి భువనై శంకరాచార్య రూప, పరశివావతారమైనటువంటి శంకరులే ఈ జగత్తులో నడయాడి బౌద్ధవాంగ్మయం కారణంగా నిరీశ్వరవాదం ప్రబలి సనాతన ధర్మం ఒక్క క్షణం స్తబ్ద స్తబ్దతకి గురైనప్పుడు దానిని సరిచేసి మళ్ళీ సమన్వయం చేసి బౌద్ధ జైన మత ప్రభావం నుంచి హైందవాన్ని బయటకు తీసుకొచ్చి ఇది ఈ జాతి వైభవం, ఇట్లా ప్రతి ఒక్క వ్యక్తి నడుచుకోవాలి. మనకి అనేకమైనటువంటి దేవీదేవతా రూపాలన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ భిన్న భిన్న స్వరూపాలుగా కనిపిస్తున్న ఏకోహం బహుశ్యాం, ఒకటే అనేకంగా కనిపిస్తున్నాయి.
వీటి మౌలికమైనటువంటి తాత్విక చింతనా భూమిక కూడా ఒకటే. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, సత్యం ఒకటే ఎవరు చెప్పినా. కానీ విజ్ఞులైన వారు, విబుధులైన వారు, జ్ఞానులైన వారు, తత్వజ్ఞులైనటువంటి వారు, మర్మజ్ఞులైనటువంటి వారు అదే సత్యాన్ని అనేక కోణాలలో ఆవిష్కరిస్తారని చెప్పారే తప్ప ఈ మతం ఆ మతానికి, దాని అభిమతానికి ఈ అభిమతం సమకూడదని ఎక్కడా ఎన్నడూ ఎప్పుడూ ఎవరూ చెప్పలేదు. ఈ నేపథ్యంలో శంకర భగవత్పాదులు వచ్చి సర్వ జన సమీకరణ కంటే కూడా హైందవ ధర్మాన్ని ఎలా నిలబెట్టాలి, ఆ ధ్వజారోహణం ఎలా చేయించాలి అని ఒక విచారధారని ఆధారం చేసుకుని అనేక భాష్యాలు, నుతులు, గీ గీతాలు, సంగతులు, భాష్యాలు, ప్రకరణాలు ఇవన్నీ కూడా రాసి ఈ జగత్తుకి మహోపకారం చేశారు. అంటే శంకర భగవత్పాదులు సమాజ ఉద్ధరణ కంటే కూడా వాంగ్మయ ఉద్ధరణ ప్రధానం. అలాగే భక్తి ప్రధానంగా ఉన్నప్పటికీ కూడా కర్మ, భక్తి, జ్ఞాన అనబడేటువంటి ఈ మూడు యోగాలని కూడా మానవజాతి సరైన రీతిలో అర్థం చేసుకోవాలి అని వారి ముప్పై రెండు సంవత్సరాల చాలా సంక్షిప్తమైనటువంటి అవనీ సంచారంలో తమ మూడవ ఏటని ఆ ప్రజ్ఞాపూర్వకమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి అక్కడి నుంచి వారు కాలడిలో ప్రారంభించి కైలాసం వరకు, అంటే కేదారం వరకు తమ ఆధ్యాత్మిక యాత్రని సంపూర్ణము సుసంపన్నము చేసి మళ్ళీ భారత జాతిని జ్ఞానం వైపు, తత్వం వైపు, భక్తి వైపు, ముక్తి వైపు పరమాద్భుతంగా నడిపించినటువంటి వైఖరి. అందుకనే ద్వాపరయుగంలో తొలి గురువు వ్యాసుల వారైతే శంకర భగవత్పాదులు కలియుగంలో తొట్ట తొలి గురువు, అంటే జగద్గురువు, తొలి జగద్గురువు. అందుకనే వారిని ఆదిశంకరులు అంటారు. నిజానికి శంకర భగవత్పాదులని ఆదిశంకరులు అనటం వెనక ఉన్న పరమార్థం ఏంటంటే, పరమేశ్వరుడు ఒక శివుడు అవతారం అయి వచ్చి ఈ జగత్తులోకి వచ్చి మొట్టమొదటిసారిగా ఆసేతు సీతాచలము వారు జన్మ ఎత్తినటువంటి కాలడి నుంచి, అంటే దక్షిణాపథం నుంచి సర్వజ్ఞ పీఠాధిరోహణం వరకు కూడా ఆసేతు సీతాచలము అద్భుతంగా పర్యటించి సంఘర్షణకు లోనవుతున్నటువంటి సమాజాన్ని సమన్వయం చేశారు. కనుక ఆయన సరస్వతీ స్వరూపము, ఆయన సమన్వయ భారతి. ఆయన అంటే వాంగ్మయం ద్వారా ఈ జగత్తునంతా కూడా ఒక చోటికి చేర్చారు. జగత్తు అంటే ఇక్కడ ఆధ్యాత్మిక జగత్తు కేవలం భారతదేశం మాత్రమే గనక కనుక శంకర భగవత్పాదులని ఆదిశంకరులని, జగద్గురువు అని మనం శతధా మనం స్మృ స్తుతిస్తూ ఉంటాం. అంతేకాదు, శృతి స్మృతి పురాణాలయం కా శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అది కదా. అంటే శృతులు స్మృతులు పురాణాలు వీటన్నింటికీ ఎవరు మూలము అంటే వారే మూలమైనారు. అయితే ఇన్ని ఉన్నప్పటికీ కూడా వారు కరుణాలయం. అంటే దయా, జాలి, సానుభూతి మనిషి లక్షణాలైతే కరుణ ఒక్కటే భగవంతుడి లక్షణం. దాన్ని బట్టి వారు కరుణాలయం. కరుణ ఒక ఆకారమైనట్లయితే, ఒక నిధి అయినట్లయితే, నిధానమైనట్లయితే అట్లా వచ్చినటువంటి వారు శంకర భగవత్పాదులు. వారు ప్రతిపాదించింది అద్వైతం. అద్వైతం అంటే మతం కాదు, అద్వైతం అంటే సిద్ధాంతం కాదు, అద్వైతం అంటే ఒక మనోభావనా భూమిక. దానిలో రెండు అంటూ లేవు, ఉన్నదంతా ఒకటే. ఆ ఒకటి రెండుగా కనిపించవచ్చు, రెండును దాటి అంతా కూడా సహస్రమే కాబట్టి అనంతంగా కనిపించవచ్చు, అమేయంగా కనిపించవచ్చు, అప్రమేయంగా కనిపించవచ్చు, అచ్యుతంగా అవ్యయంగా కనిపించవచ్చు. ఎట్లా కనిపించినా మూలంలోకి వెళ్ళినట్లయితే ఒక్కటే. అది చాలా పరమాద్భుతమైనటువంటి ఒక భావనా ధోరణిలో ఆత్మని గురించి ఆత్మబోధ చేసిన, ఆత్మవిచార మార్గాన్ని గురించి చెప్పిన, ఆత్మని గురించిన సల్లక్షణాలన్నీ భగవద్గీతను దాటి ఇంకా వివరించిన వారు చాలా రేషనల్గా, చాలా ఉదారంగా, చాలా లిబరల్గా, అన్ని కాలాలకు సరిపోయేట్టుగా ఆత్మని వారు నిర్వచించిన ఆ విధానం సర్వోన్నతమైనది. ఏమిటంటే ఆత్మ కనపడదు, ఆత్మ నీట నానదు, నిప్పున కాలదు, కుంగదు, పొంగదు, లొంగదు, వంగదు అన్న భగవత్పాదులే అసలు ఇంతకీ ఆత్మ అంటే ఏమిటి అని ఏకవాక్యంలో శాసనం చేశారు. అదేమిటంటే ఆత్ అంటే ఏమి, మా అంటే లేదు. అంటే ఏమీ లేదు, అదే ఆత్మ. అదేమిటి? ఇందాక అనేక స్వభావాలు చెప్పుకున్నాం కదా. అంటే ఆత్మ అంటూ ప్రత్యేకంగా లేదు, ఉన్నదంతా ఆత్మే, సర్వం కల్విదం బ్రహ్మ. ఇది ఒక నిరూపణ. బ్రహ్మసూత్ర భాష్యాలు ఐదు వందల యాభై ఐదు సూత్రాలకి భాష్యం రాయటం ఒక అసమాన ప్రజ్ఞ. దానిలో అధాతో బ్రహ్మ జిజ్ఞాసతో ప్రారంభమైనటువంటి ఆ వ్యాఖ్యానం గనక చదివితే లోక లోకాంతర ప్రాణాలు కదిలిపోతాయి. అలాగే ఈవేళ ఈ ప్రపంచం నేర్వవలసినది, అర్థం చేసుకోవలసిన ఒక విశేషం ఉన్నది. నిజానికి శంకరులు, రామానుజులు, మధ్వాచార్యులు వీళ్ళ ముగ్గురిని కూడా కలిపి మనం త్రిమతాచార్యులు అంటాం. అంటే వారిలో భేదభావాలు మనం పెట్టుకోకూడదు. ముగ్గురు మూడు దారులు చూపించడానికి వచ్చారు. అందున తొలిదారి చూపించినటువంటి శంకరులు గనక వారు ఆదిశంకరులైనారు. అయితే శంకరులు ప్రతిపాదించినటువంటి అద్వైతము అంటే రెండు లేవని, ఉన్నది ఒకటేనని మనం మాట్లాడుకున్నాం. ఈవేళ మనకి జాతి మత వర్గ వర్ణాల కారణంగా జాతి అనేకమైనటువంటి మార్పులకి లోనై ఏదీ అర్థం కాని పరిస్థితికి వచ్చినప్పుడు శంకర వాంగ్మయాన్ని గనక మనం చదువుకున్నట్లయితే మనకి చాలా విస్పష్టమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. ఆ ఆలోచనలలో చాలా ప్రధానమైనటువంటిది ఈ ప్రస్తుత కాలంలో ఈ క్షణాలలో మాట్లాడుకుంటున్నది సమతావాదం కదా. మితవాదమైంది, మతవాదమైంది, అమితవాదమైంది, తీవ్రవాదమైంది, అన్నీ పోగా కొత్తగా ఏదో సమతావాదం వచ్చినట్లుగా మనం అనుకుంటున్నాం. అయితే ఈ సమతావాదానికి మొట్టమొదటి బీజం వేసినటువంటి వారు మళ్ళీ శంకర భగవత్పాదులే. మనీషా పంచకం చదివినప్పుడు మనకి వారు ఎంత సమతామూర్తో మనకు అర్థమవుతుంది. చండాలోస్తు ద్విజోస్తు అంటూ ప్రారంభమయ్యేటువంటి మనీషా పంచకంలో వాడు చండాలుడైనా సర్వోత్తముడైనటువంటి బ్రాహ్మణుడైనా ఎవరైనా సరే గురువు యందు ఒక గౌరవాన్ని భక్తిని కలిగి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకుని వెళుతూ ఉంటారో అటువంటి వాడికి నేను నమస్కరిస్తున్నాను, ఇది నా మనీషా, మనీషా మమ అని వారు నిర్వచనం చెప్పారు. కనుక వారు సమతామూర్తి. కాలం ఎప్పుడూ శంకరులతోనే ఉండదు, శంకరుల తర్వాత మరొకరు రావాలి. అలా వచ్చినటువంటి వారే మన రామానుజాచార్యులు. రామానుజాచార్యుల వారు శంకరుల కంటే భిన్నంగా ఒక ఆలోచన చేశారు. ఎందుకు ఆలోచన చేశారంటే బౌద్ధము వెనక్కి వెళ్ళి సంఘర్షణ నశించి మళ్ళీ భారతీయ ఆత్మ మేల్కొలిపి జాగృతమైనటువంటి ఒక గొప్ప సమయంలో రామానుజుల ఆవిర్భావం జరిగింది. వారు సంఘమే అంటే సమాజమే దేవాలయం అని అనుకున్నటువంటి వారు రామానుజులు. కనుక తన చుట్టూ ఉన్నటువంటి అల్లుకున్న పరచుకున్నటువంటి విశాల ప్రపంచాన్ని గమనించారు. గురు శుశ్రూష చేసిన, గురు సాన్నిధ్యంలో అనేక విషయాలు వారు పొందిన వాటన్నింటినీ కూడా ఆంతరంగికంగా అవలోకనం చేసుకున్నారు. ఆ అవలోకనం చేసుకున్నప్పుడు కేవలము సామాన్యమైనటువంటి ఒక భక్తుడు లేదా ఒక వ్యక్తి మోక్షం వైపు ఎలా వెళ్ళాలి, దీనికి మార్గం ఏమిటి అని ఆలోచించారు. శంకరులే ప్రతిపాదించిన అద్వైతాన్ని ఆధారమే చేసుకున్నారు ఆయన. చేసుకొని దానికి విశిష్టాద్వైతము అని పేరు పెట్టారు. అంటే విశిష్ట అద్వైతం ఏమిటంటే అద్వైతము మూలమైనట్లయితే విశిష్టాద్వైతం ద్వారా ఈ సర్వ జగత్తుని కూడా సమన్వయం చేసుకొని సర్వజీవుల ఎడ ఉండవలసినటువంటి సహజ మమకారము, అపేక్ష, ఒక మానవతావాదము, వీటన్నింటినీ కూడా కలిపి సర్వశాస్త్రీయమైనటువంటి వాటిని ఏకనామంగా వారు స్వీకరించి దీక్షాగురువుగా తా తనను తాను భావన చేసుకొని ఓం నమో నారాయణాయ అనేటువంటి ఒక మంత్రాన్ని వారు ప్రపంచానికి గురువుని ధిక్కరించి జగత్తుకిచ్చారు. గురువు ఏమన్నారు? నువ్వు గనక ఈ మంత్రం జగత్తుకిస్తే నువ్వు నరకానికి పోతావు అన్నారు. వీరు పరిణితి చెందిన మనస్కులు కాబట్టి ఒక మాట అన్నారు, గురువుగారు ఈ మంత్రం చెప్పినందువలన కోట్లాది మంది గనక స్వర్గానికి వెళుతూ ఉంటే నేనొక్కడే నరకానికి వెళితే ఏమి ఇబ్బంది లేదు, నేను వెళ్తాను పర్వాలేదని ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే ఈ శాస్త్రాలు వీటన్నింటినీ కూడా వారు సామాన్యులు అర్థం చేసుకోలేరు. ఎప్పుడైతే సామాన్యులకి అర్థం కాదో, తర్కమీమాంస వ్యాకరణాది విషయాలలో మునిగిపోతారో, జ్ఞానమే పరమావధి అని గనక చెప్పినట్లయితే ఈ వర్గవర్ణాలకు అతీతంగా అందరూ అనుకోదగినటువంటిది ఏది అంటే గురుమంత్రం, నారాయణ మంత్రం కనుక నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని చెప్పారు. ఆ చెప్పినప్పుడు వారు మరి నమో నారాయణాయ అని ఎందుకన్నారంటే వారు వైష్ణవ సంప్రదాయాన్ని అంగీకరించారు కనుక. వైష్ణవ సంప్రదాయం అనేది ఎక్కడో పుట్టింది కాదు, ఎవరో సృష్టించింది కాదు. ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం, అంటే భగవత్పాదుల తర్వాత మూడు వందల సంవత్సరాలకి రామానుజులు వస్తే ఆ మధ్యలో ఏర్పడినటువంటి భాగ సాంప్రదాయంలో నుంచి భాగవతులు పుడితే, భాగవతులంతా కూడా భాగవతం చదివితే భాగవతానికి, భారతానికి, భగవద్గీతకి మూలమైనటువంటి కథానాయకుడు, మూలశక్తి ఈ విష్ణువు కాబట్టి సర్వం వాసుదేవమయం అనేటువంటి ఒక భావనలో వైష్ణవాన్ని స్వీకరించి వారు విస్తృతం చేశారు. అయితే దీనిలో నారద భక్తి సూత్రాలలో ఉన్నటువంటి ఒక సూత్రం ఏమిటి అంటే భక్తిరేవ గరీయసి. జ్ఞానం అందరూ ఆచరించటానికి వీలైనటువంటి విషయం కాదు. కేవలం కర్మ వలన ప్రయోజనము లేదు. కానీ భక్తి భగవంతుని యొక్క భావనకి దగ్గరగా తీసుకుని వెళుతుంది కనుక ఈ భక్తి అనేటువంటి ఒక భావనని అందరి యందు సమకూర్చి సమాజాన్ని ఉద్ధరించేటువంటి ప్రయత్నంలో వారు దానిని చాలా ముందుకు తీసుకుని వెళ్ళారు. అయితే దేహో దేవాలయ ప్రోక్తో జీవ దేవజీవ సనాతన అన్నటువంటి శంకర భగవత్పాదులు లేదా వేదవాంగ్మయం నుంచి రామానుజులు వచ్చేప్పటికీ పరమాత్మ వేరు, జీవుడు వేరు, జీవులందరూ నాయికలు, పరమాత్మ ఒక్కడే నాయకుడు. కాబట్టి గోపగోపికాజనంగా భావించబడే పదహారు వేల మంది జీవులకి సంకేతమైతే యోగీశ్వరుడైనటువంటి కృష్ణుడు ఒక్కడే నాయకుడు అని ఒక ప్రతిపాదన చేసి దానికి విశిష్ట అద్వైతము అని పేరు పెట్టారు. అయితే అద్వైతానికి చేరుకోవటానికి, అద్వైత భావనకి లోపల ప్రవేశించటానికి ఈ విశిష్టమైన భక్తి మార్గాన్ని వారు సమాశ్రయించారు. కనుకనే వారు శ్రీభాష్యం రాసిన, గీతాభాష్యం రాసిన, అనేకమైనటువంటి రచనలు చేసిన, వాదాలలో అనేక మందిని ఓడించే ప్రయత్నం చేసిన, దశావతారాలలో ప్రధానమైనటువంటి రామకృష్ణ అవతారాలను ప్రాతిపదికగా చేసుకొని మళ్ళీ ఒక్కసారి భక్తి మార్గంలో అంటే చైతన్య మహాప్రభు, ఒక మీరా, ఒక కబీర్, అభంగులు, సంతులు వీళ్ళందరినీ కూడా తీవ్రమైన ప్రభావానికి గురి చేసినటువంటి వారు రామానుజులు. అంతేకాదు, బాలగంగాధర తిలక్ స్వరాజ్యం నా జన్మహక్కని చాటడానికి వెనక కూడా రామానుజుల యొక్క దేశభక్తి, దైవభక్తి, జీవభక్తి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి జీవుడు ఈశ్వరుడు భిన్నంగా కనిపిస్తున్న ఎప్పటికైనా ఇదే ప్రపంచంలో నుంచి, అంటే అనాత్మగా కనిపిస్తున్న ఈ మేనిఫెస్ట్ వరల్డ్లో నుంచి మళ్ళీ తన మూలంలోకి, అంటే తన పరదైవతం వైపు వెళ్ళాలని, ఆ వెళ్ళటమే అధ్యాత్మ, అదే విశిష్టాద్వైతమని వారు ఒక అద్భుతమైన వ్యాఖ్యానం చేసి విశిష్టాద్వైతాన్ని వారు ప్రపంచానికి అందించారు. వారు అలా అందించి వెయ్యి సంవత్సరాలైంది. ఈ వెయ్యి సంవత్సరాల కాలంలో పరిణామగతిశీలమైనటువంటిది ఏదన్నా జరిగిందా అనేది పెద్ద ప్రశ్న ఈవేళ. నిజానికి చాలా చక్కగా విచారణ గనక చేసినట్లయితే వెయ్యి సంవత్సరాలలో రామానుజుల యొక్క భావం కానీ, వారి భావ సంపద కానీ, వారు సూచించినటువంటి పరమత సహనం కానీ, అందున హైందవంలో ఉన్న ఇతర శాఖల పట్ల ఉండవలసినటువంటి కనీస మర్యాదలు కానీ పాటించబడలేదు. ఇది సత్యం. అయితే మళ్ళీ ఈవేళ వెయ్యి సంవత్సరాలకి ఏదో సమతాస్ఫూర్తిగా రామానుజుల యొక్క విగ్రహం వచ్చింది గనక ఈవేళ దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, నేను ఏమి పొందానో మీకు చెప్తాను. నా ఆలోచన ఒక్కటే. వెయ్యి సంవత్సరా పదమూడు వందల యాభై సంవత్సరాల క్రితం శంకరులు అద్వైతాన్ని చెబితే, వెయ్యి సంవత్సరాల క్రితం రామానుజులు విశిష్టాద్వైతం చెప్తే, ఈ జాతి మీద వాంగ్మయ ప్రభావం ఉన్నది, భక్తి ప్రభావం ఉన్నది, కానీ మనిషిలో మానసిక ప్రవర్తన శూన్యమైపోయింది. మనిషిలో ఉండవలసిన మానవత్వం నశించిన తర్వాత, అది బహుదూరమైన తర్వాత సమతావాదానికి చోటెక్కడా? సమత అంటే సర్వ మతాలని కూడా ఒక చోట గుండె దగ్గరకు చేర్చుకోవలసినటువంటి భావన. అంతేగాని నామ రూప వేష భావాలతో మనం గనక జన ప్రవాహాన్ని విడగొట్టుకుంటూ వెళితే రామానుజుల పట్ల మనం చేసేది అపచారం. ఆయన నూట ఎనిమిది దివ్య క్షేత్రాలు కాలినడకన దర్శనం చేసి ఎంత పరమాద్భుతంగా అందరినీ కూడా భక్తి చైతన్య మార్గంలో నడిపించి, చైతన్య మహాప్రభు ఎక్కడ? ఈస్ట్ బెంగాల్, ఈశాన్య భారతంలో ఆయన రావటానికి కారణమైన వారు రామానుజులు. కాబట్టి రామానుజుల ప్రణాళిక కేవలము కాలబద్ధమైనది కాకూడదు. అలా అయినందుకు మనం విచారిస్తూ ఇప్పటికైనా మేల్కొని మనం మళ్ళీ సమాజంలోకి రామానుజుల యొక్క నిజస్ఫూర్తిని మనం అర్థం చేసుకోగలిగితే అది వైష్ణవమా, శాంకరీయమా, లేదు శైవమా, లేదు జైనమా, లేదు బౌద్ధమా, వీటిలలో ఉన్నటువంటి కొన్ని కొన్ని దోషాలు తొలగించుకుంటూ కనుక మనం వెళ్ళగలిగినట్లయితే అటు శంకరుల అద్వైతము, ఇటు రామానుజుల విశిష్టాద్వైతము ఈ జా జాతికి భద్రతమై ఒక శాసనంగా నిలబడుతుందని నేను భావిస్తున్నాను. ఇది విశిష్టాద్వైతం. ఈ రెండింటికి కొద్దిగా భిన్నంగా మూడవ మతమైనటువంటి, అంటే మూడవ మార్గమైన, మూడవ భావన అయినటువంటి ద్వైత మార్గం ఏర్పడింది. ఈ ద్వైత మార్గం కర్ణాటక దేశంలో పుట్టింది. తులనాడు దాని పేరు. అక్కడ అది ప్రారంభమైంది. వారు మధ్వాచార్యుల వారు. వారు కూడా పరమోన్నతమైనటువంటి జ్ఞాన శిఖ, మామూలు వారు కాదు. అయితే ఆయన దర్శనం వేరు, జీవుడు జీవుడు వేరు, జీవుడు దైవము వేరు, జీవుడిలో ఉన్న అణువు అణువు వేరు. అంటే రెండు ఏది కూడా ఒకటిగా లేవు, ఒకటై లేవు. భిన్న భిన్నంగా ఉన్నప్పటికీ వాటి అందున్నటువంటి అంతఃశక్తి అంతా ఒక్కటేనని, ఈ ఒక్కటి పరస్పరమైనటువంటి గౌరవంతో పరమాత్మ వైపు గనక నడిపించుకుంటూ జీవితాన్ని గడపగలిగితే ఈ జీవుడు ఈ అనాత్మ ప్రపంచంలోనే పరమాత్మని దర్శనం చేసి తనను తాను మహోదారమైన స్థితిలో నిలకడ చెందించుకోగలడు అని చెప్పి వారు కూడా భక్తికి పెద్దపీట వేశారు. అంటే ఇటు రామానుజులు అటు మధ్వాచార్యుల వారు ఇద్దరు భక్తి మార్గాన్ని ఉపదేశనం చేశారు. శంకర భగవత్పాదులు అలా కాకుండా కర్మ భక్తి జ్ఞాన, కర్మ ద్వారా భక్తి లేదా కర్మతో కూడిన భక్తి, కర్మ భక్తులతో కూడినటువంటి జ్ఞానము ఉండాలి. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే కదా. మానవ జన్మ ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, అంత తేలికగా లభించింది కాదు. ఈ లభించినటువంటి సర్వోత్కృష్టమైనటువంటి మానవ జన్మని ఏం చెయ్యాలి అంటే, అన్ని శబ్దాలు పుట్టే నిశ్శబ్దమందు, అన్ని యుగాలు మొదలాయే యోగమందు, అన్ని జన్మల చివరాయ నరజన్మ అరయ నారాయణాన్వేషితము. నారాయణుణ్ణి అన్వేషించాలంటే నారాయణుడు అంటే చతుర్భుజుడైనటువంటి విష్ణువు కాదు కాదు నారము అయనముగా కలిగిన వాడు జ్ఞానస్వరూపుడైనటువంటి హయగ్రీవుల వారు, దక్షిణామూర్తి మనకెన్నో ఉన్నాయి. వాటన్నింటి వైపు వెళ్ళాలి. జ్ఞానాన్ని గనక మనం పొందకపోయినట్లయితే, జ్ఞానము అంటే విజ్ఞానం కాదు, శాస్త్రము ప్రవచనము ఇదంతా విజ్ఞాన పరిధి. జ్ఞాన పరిధి ఏమిటంటే సర్వ సమతాదృష్టి, సర్వ సమన్వయ భావనా రేఖ, వీటన్నింటినీ గనక సమన్వయం చేసుకోగలిగితే ఇప్పటికీ ఎప్పటికీ కాలాద్యవిచ్ఛిన్నమైనటువంటి శంకరుల భావధార, అలాగే సమాజ సంస్కరణవాదమైనటువంటి రామానుజ ప్రభ, అలాగే జీవదేవులకి ఏదో ఒక కొంత దూరం ఎడము ఉన్నదని, కానీ కడగా జీవుడు దైవంలో కలవటమే ప్రధానమని బోధించినటువంటి అద్వైత విశిష్టాద్వైత ద్వైత అనబడే ఈ మూడు మార్గాలు ఈ భారత జాతిని మహోన్నతమైనటువంటి అధ్యాత్మ శిఖరంలోకి చేర్చుగాక, చేరుస్తాయి అని అనుకుంటూ అదే మంగళాశాసనం చేస్తూ స్వస్తి.
దర్శనం. దర్శనం.